Praise lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు లైటింగ్ చిన్న లైట్లు వేద్దామని తీసుకొచ్చాము. చర్చి బయట వేద్దామని. ముందు ఇటు ఎదురు వైపున వేద్దామని. ఈరోజు ఉదయకాలం దేవునికి మహిమకరంగా దేవుడు ప్రార్థన జరిగించాడు. ఈ చిన్న చిన్న లైట్లు, ఈ లైట్లు ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ ఎదర ఇలా ఇటువైపు దండలాగా ఇలాగ వేయాలని లైటింగ్ తెచ్చాము. దేవుని పని చేయటంలో సంతోషం ఉంది. ప్రభువు నామానికి మహిమకరంగా మాకున్న మాకు దేవుడు ఇచ్చిన ఈ చిన్న పరిచర్యలో దేవుని పని చేయటం గొప్ప భాగ్యము. Praise lord. అందరూ కూడా మరి క్రిస్మస్ పండుగ జరుపుకుంటారు కాబట్టి అడ్వాన్స్గా హ్యాపీ క్రిస్మస్. Praise lord.